న్యూస్. ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే విజయవాడ ప్రస్తుతం బురదవాడగా మారిందని చెప్పుకోవాలి. అకస్మాత్తుగా ముంచెత్తిన వరద ఎన్నో కుటుంబాలను కన్నీటి సంద్రంలోకి నెట్టింది. ఈ వరద ప్రభావం సింగ్ నగర్లో ఎక్కువగా ఉంది. ఇక ఇళ్లకు చేరుకున్న బాధితులు తమ పరిసరాలను శుభ్రం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. ఇంట్లోని వస్తువులన్నీ పనికి రాకుండా పోయాయని ఆవేదన చెందుతున్నారు. సింగ్ నగర్లోని తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
విజయవాడను వరదలు వేడటం లేదు. విజయవాడ నగరవాసులు ముఖ్యంగా సింగ్ నగర్లోనే ఇందిరా నాయక్ నగర్ కానీ కొన్ని కాలనీలు పూర్తిగా వాటర్లోనే ఇంకా ఉన్నాయి. వాటర్ నుంచి ఇంకా తేరుకోలేదు. ప్రస్తుతం అయితే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయనే క్రమంలోనే మళ్ళీ రాత్రి కురిసినటువంటి వర్షానికి మరొక అడుగు వర్షం కూడా వాటర్ కూడా పెరిగినట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇక ప్రతి ఇంట్లో కూడా వరద వచ్చినటువంటి బురద కానీ ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ తడిసిపోయాయి. దీంతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఇప్పటికే ప్రభుత్వం మాత్రం ఫైర్ వాహనాలు, అగ్నిమాపక వాహనాల ద్వారా కూడా పంపిస్తాము, క్లీన్ చేపిస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతానికైతే సింగ్ నగర్కైతే ఇంకా ఎట్లాంటి వాహనాలు అయితే రాలేదు. ప్రస్తుతం ఎవరి ఇల్లు వాళ్ళే శుభ్రం చేసుకుంటున్నారు. అంతేకాకుండా కూడా ఇంకా విద్యుత్ కోతలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం మనతో ఉన్నారు, వారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి సిచ్యువేషన్, ఎలా ఉంది పరిస్థితి, కంట్రోల్లోకి వచ్చినట్టేనా?
సిచ్యువేషన్ కొద్దిగా తీవ్రంగా ఉందండి. మొన్న ఆదివారం ఉదయం 8 గంటలకి స్టార్ట్ అయింది ఇది. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు వాస్తవానికి. మేము సర్దుకోవడానికి మా ఇంట్లో మొత్తం ప్రవాహంలాగా లోపలికి వెళ్ళిపోయి వాషింగ్ మిషను, ఫ్రిడ్జు మొత్తం ఒక కిటికీ లెవెల్ వరకు పైకి వెళ్ళిపోయి ఉన్న వస్తువులన్నీ, బట్టలు, ఉన్న సర్టిఫికేట్స్ ఎలాంటివి ఉన్నాయి అంతా మేము కోల్పోయామండి.
అంటే ఏం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి ప్రధానంగా నష్టపరిహారం?
ప్రభుత్వం ఏం చేసిద్దో మరి పూర్తిగా తెలవదు, కానీ మాకు ఉన్న ఇబ్బందుల ప్రకారం వాళ్ళ ఉన్న వాడుకున్న వస్తువులు, బైకులు కానీ అన్నీ ఇబ్బంది పాలైపోతున్నాం. ఈ సింగనగరం ఏరియా కానీ కొన్ని వేల కుటుంబాలు ఇలా వరదకి ఇబ్బంది పడిపోయారు.
ఒక బండ్లు పోయిన బండ్లు.
కానీ వాళ్ళ వెల విషెస్ కానీ, వాళ్ళ స్నేహితులు కానీ, వాళ్ళ బంధువులు కానీ వీళ్ళ కుటుంబాలు కొద్దిగా ఆదుకోవాలని మీడియా తరపున మేము కోరుకుంటున్నాం.
అయితే నిన్నైతే మొత్తం నీట్‌గా మొత్తం తగ్గిపోయింది. కానీ మళ్ళీ మార్నింగ్ మళ్ళీ పెరిగిపోయి వచ్చేసింది నీళ్ళు. కలెక్టర్ గారు మాత్రం ఏం ప్రాబ్లం లేదని నిన్న ఇచ్చారు. అయినా సరే వరద నీరు ఎందుకు వచ్చిందనేది మాకు తెలియలేదు మరి.
రాత్రి కూర్చున్నటువంటి వర్షానికి అంటారా? ఇళ్ళన్నీ శుభ్రం చేసుకున్నారా మీరు?
అది యాహ్!
బురదంతా
ఇల్లు శుభ్రం చేసుకున్నాం మేమైతే. నిన్న ఇదే వరద నీటితో శుభ్రం చేసుకున్నాము.
మీకు ఆహారం, డ్రింకింగ్ వాటర్ ఏమైనా వస్తున్నాయా?
అయితే ఫస్ట్ 2 రోజులైతే రాలేదు గానీ, తర్వాత నుంచి ఇంటింటికొచ్చి వాటర్ గానీ ఇయి ఇస్తున్నారు.
విజయవాడ కంటే కూడా సింగ్ నగర్ ఈ 4 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా పబ్లిసిటీ అయిపోయిందని మనం చెప్పుకోవాలి. సింగ్ నగర్ వాసులు ఇంకా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ప్రస్తుతం అయితే మొత్తం కూడా జలమయం అయిపోయింది, పూర్తిగా కూడా కోలుకోలేని పరిస్థితులు ఉన్నారు. మరోవైపు ముఖ్యంగా కొన్ని బైకులు కూడా ఈ వరద ప్రవాహానికి ఫ్లడ్ కొట్టుకుపోయాయని చెబుతున్నారు. మరోవైపు నాలుగు రోజులు, మొదటి 2 రోజులు కొంత ఇబ్బంది పడ్డాము. ఆ తర్వాత ఫుడ్ రావటం కానీ, టిఫిన్స్ కానీ, స్నాక్స్ రావడంతో కొంత కోలుకున్నామని చెబుతున్నారు. మరోవైపు మొత్తంగా మనం చూస్తే మాత్రం పూర్తి స్థాయిలో కూడా జలమైపోయి ఇళ్ళన్నీ కూడా తడిసి ముద్దయిపోయి ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా తడిసిపోయింది, అన్నీ కోల్పోయామని చెప్తున్నారు. మొత్తంగా మనం చూస్తే మాత్రం సర్వం కోల్పోయాం, కట్టుబట్టలతో బయటకు వచ్చామని చెప్పేసి కూడా ఈ సింగ్ నగర్ వాసులు చెప్తున్నారు. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv, Vijay.